నమస్కారం గురువుగారు.
ఈశ్వరీ అనుగ్రహ కటాక్షబలసిద్ధ్యర్థం.
గురువుగారు, ఆ, మనకి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు కూడా, early morning dreams వస్తే ఆ, నాకు ఈ డ్రీమ్ వచ్చింది అని చెప్పేసి అని మనం అంటే పేరెంట్స్కి చెప్తూ ఉంటే ఈ డ్రీమ్ వచ్చింది ఖచ్చితంగా నెరవేరుతుంది అనేసి అని అంటూ ఉంటారు. అంటే తెల్లవారుజామున వచ్చే కలలు నిజంగా నెరవేరుతాయి అంటారా? ఎటువంటి కలలు వస్తే అవి కూడా నెరవేరుతాయి అంటారు?
kalalu అనేటువంటివి రెండు ప్రాధానికాల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడూ కూడా మన ధర్మం అనుసరించుకుని మీరు ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటారో అదే ఆలోచన మన డ్రీమ్లో తిరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే మీరు ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా రాత్రి పడుకుంటారో పగలు వచ్చేటువంటి కల ఉంటుంది చూసారు, అది మాత్రం నెరవేరుతాయి.
ఓకే.
అంటే ఉదయం నుంచి ఒక సమస్య మీద ఉన్నారనుకోండి, మీరు రాత్రి పడుకున్నప్పుడు అదే సమస్య వస్తుంది. అలా వచ్చిన కలలు నెరవేరవండి. అది సైంటిఫిక్గా మన బ్రెయిన్లో బ్యాక్ సైడ్ చిన్న మెదడులో ఒక చిప్లో అది ఫిక్స్ అయిపోతుంది. రేపు ఎగ్జామ్ ఉందనుకో, మీరు ఎన్నింటి గంటలు వేస్తారు? నాలుగు గంటలకు లేచి చదువుకోవడం ప్రారంభం చేస్తారు. రేపు ఎగ్జామ్ లేదు, పని లేదు, కాలేజీ లేదు, ఏమీ లేవు. పిల్లలు ఎన్నింటికి లేస్తారు? ఆరు ఏడింటికి లేస్తారు. ఎందుకంటే మన బ్రెయిన్ రేపు నీకు ఏ పని లేదు, నువ్వు ప్రశాంతంగా లే అని మన బ్రెయిన్ మనకు చెప్తుంది. ఇదే విధంగా కొన్ని కలలు అంటే ఎలా ఉంటాయంటే గొడవలు కానీ ఆశ కానీ, పడుకున్న వాళ్ళకి ఆ ఆశ మాత్రమే కలలోకి వస్తుంది, అది నెరవేరదండి. ఎప్పుడు నెరవేరుతాయంటే నీ ధర్మం నువ్వు పూర్తిగా చేసుకుని ఏ టెన్షన్ లేకుండా అమ్మవారి ధ్యానం చేసి పడుకున్నప్పుడు నీకు నిజంగా అమ్మవారి కటాక్షం కలిగి నువ్వు ఏ రోజన్నా ధర్మమైన కార్యక్రమాలు చేసి అందులో ఏదన్నా బాగా పుణ్యం ఉంటే, కొంతమందికి సర్పం పడగిప్పుతుంది గురువుగారు అంటారు, కలలు పాము బుస కొడుతున్నట్టు వస్తుందండి అంటారు.
హ్మ్. ప్రశాంతంగా. హ్మ్. హ్మ్.
ఇటువంటిది ఏంటంటే సర్పానికి మనం మొక్కున్నప్పుడు నువ్వు ఇది చెయ్యలేదు, నేను నీకు పని చేశాను, నువ్వు పాలు పోసుకుంటానన్నావు. ఎప్పుడైనా సరేనండి మన ధర్మం ఏం చెప్తున్నాడు, నువ్వు పక్కవాడికి సహాయం చేస్తే నీ పని పూర్తవుతుంది.
హ్మ్.
భగవన్ మానవ రూపేణా అని ఎందుకంటారు అంటే, నువ్వు నీకు వంద రూపాయలు వచ్చినప్పుడు పది రూపాయలు ధర్మంగా ఖర్చు పెడితే తొంభై నిలబడతాయి. ఇలా నువ్వు ఆ పది రూపాయలు ధర్మంగా ఖర్చు పెట్టకపోతే నువ్వు ఖర్చు పెట్టాలి అని తెలియజేయడానికి మనం హోంవర్క్ మర్చిపోయామనుకోండి, ఇంటికి వెళ్తున్నప్పుడు పిల్లాడికి వెళ్తే ఒరే నువ్వు మ్యాథ్స్ హోంవర్క్ రాయలేదురా అని ఎలా గుర్తు చేస్తామో, భగవంతుడు కూడా నేను నీకు చేసి ఉన్నాను కాబట్టి నువ్వు ఈ పని చెయ్యి అని ఆజ్ఞాపిస్తారు. దేవుడు కూడా లంచం ఇవ్వాలండి అని కామెంట్లో కూడా చెప్పి పెట్టేవారు చాలామంది ఉంటారు.
హ్మ్.
లంచం కాదండి అది. ఒకవేళ నువ్వు కనుక నాకు ప్రమోషన్ వస్తే మొదటి జీతం కానీ లేదంటే స్వామి నీకు కిరీటం కానీ ఇస్తానండి అంటారు. అంటే అది లంచం అని కాదండి. కిరీటం ఇవ్వాలి అంటే తయారు చేసేవాడికి మీరు పని కల్పించారు, వెండి కొన్నారంటే బంగారం వాడికి పని కల్పించారు, జిఎస్టీలు కట్టారు. ఇవి కూడా తెలియనటువంటి దానాలేగా. ఇలా చేసి భగవంతుడికి మీరు ఇచ్చినప్పుడు అర్చక స్వామికి దేవాలయానికి ఇంతని రాసి ఉన్నారుగా, దేవుడు అలంకరణకి ఇచ్చారు. ఇలాంటివి కళల్లోకి వస్తూ నిన్ను గుర్తు చేస్తాయి, ఇటువంటివి నెరవేరుతాయి. రెండోది, మనకి భగవంతుడి ఆరాధన ఎవరైతే ఎక్కువగా చేస్తూ ఉంటారో, నామస్మరణ ఎవరైతే చేస్తూ ఉంటారో వీళ్ళకి ఏమవుతుంది అంటే కలలో రేపు నీకు ప్రమాదం జరగబోతుంది అయ్యా అని చెప్తుంటారు. కొంతమంది సిక్స్ సెన్స్ అంటారు.
ఈరోజు నువ్వు బండి వేసుకెళ్ళకరా, ఏదో పడేటట్టు అనిపిస్తోంది నాకు అని చెప్తుంటారు. అది సిక్స్ సెన్స్. ఆ సిక్స్త్ సెన్స్ అనే మనకి స్వప్నంలో ఇస్తారు.
ఓకే.
రేపొద్దుట నాకు ఏదో జరగబోతోంది అనేది రాత్రి అమ్మవారు కల్లో వ్యవస్థలో చెప్పడం, లేదా రేపు ఫలానా చోట నీకు ఇది జరుగుతోంది అని చెప్పడం అనేటువంటివి ప్రశాంతంగా పడుకున్నటువంటి వారికి, నిత్యము అమ్మవారి ధ్యానం చేసేవారికి మాత్రమే వచ్చేటువంటి స్వప్నాలు నెరవేరుతాయి. కల్లోహాలతోటి, కుతంత్రాలతోటి, మూర్ఖమైన మనసుతోటి, ఆలోచన ఎక్కువతోటి పడుకున్న వారికి జరిగేటువంటి kalalu జరగవు.
ఓకే గురుగారు, early morning మనకి ఎటువంటి dreams వస్తే ఫుల్ఫిల్ అవుతాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం అండి.
పరమేశ్వరార్పణమస్తు.